మన చీఫ్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మన కాన్స్టిట్యున్సీ శ్రీయుత ఎమ్మెల్యే గారు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఇవన్నీ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేయగలిగితే గ్రామంలో కనీసం ట్వంటీ పర్సెంట్ అన్న డెవలప్మెంట్ కనిపిస్తుందన్న ఉద్దేశంతో సంకల్పం చేసి ఈ ప్రోగ్రాం నెలకొల్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ బంగారు భవిష్యత్తు కల్పించాలంటే వీటిని బంగారు కుటుంబాలన్న ఉద్దేశంతో వాటిని దత్తత తీసుకొని వారి అభ్యున్నతికి తోడ్పడాలని చెప్పి ప్రభుత్వం నెలకొల్పినటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్ని జయప్రదం చేయాల్సింది కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఆ పేర్లు కానీ ఇస్తే దాన్ని యాడింగ్ ఇవ్వలేరు మనకి ప్రజెంట్ అయితే. పేర్లు రాసి పెట్టుకుంటారు మన సచివాలయం స్టాఫ్. రేపు యాడింగ్ జరిగేటప్పుడు వాటిని యాడ్ చేసి వాళ్ళని వాళ్ళకి మార్గదర్శనం చూపించాల్సిన మీరు చేయాలి ఆ పని. ఇప్పుడు ఈ సర్వే ఇచ్చారు కదా, సర్వే ఉన్నప్పుడు మీరేం చేయాలి తెలుసా? ఏదో మా సర్వే ఒక్కొక్కరు ఒక్కొక్క పేజీ చదవండి, అన్ని చదవలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేజీ చదవండి అమ్మ.
ఒక్కరు నాకు తెలిసి ఉండాలి కదా.
లిస్ట్ తీసుకున్నారు అది
తీసుకుని వాళ్ళు చెప్పాలా, మనం చదవాలా? చదవండి.
అదే ఆ లిస్ట్ ఒక పని చేయండి.
కూర్చోమనే కూర్చో, కూర్చో.
ఏం ప్రాబ్లం చెప్తే ప్రాబ్లం సాల్వ్ చేయగలం.
ఆ లిస్ట్ మొత్తం ఆయనకి ఇచ్చేస్తే ఆయన ఎవరన్నా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ మీద చెప్తే వాళ్ళని
ఒక బిడ్డ చదువుకోవాలా, ఏదైనా కావాలా,
ఇదే బ్యాగ్ ఉంటే పోయే.
పది చదువు
బుక్స్ కావాలా, లేకపోతే ఏమన్నా కావాలా అని.
అండి. నేను మనుబోలు గ్రామ పంచాయతీ కార్యదర్శి, నా పేరు గరుడయ్య. ఈరోజు అనగా ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పదిన్నర గంటలకి గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ శ్రీమతి పంచి కంచి పద్మమ్మ గారి అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించడమైంది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా నెలకొల్పినటువంటి పి ఫోర్ సర్వే పైన గ్రామ సభ నిర్వహించడమైంది. పి ఫోర్ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనగా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో, వారిని అభివృద్ధి పదంలో నెలకొల్పాలన్న ఉద్దేశంతో వారి కుటుంబాలని అభివృద్ధి దిశగా తీసుకోవడానికి బంగారు కుటుంబాలుగా పీ ఫోర్ సర్వేలో తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి వారిని గ్రామ సభలో పేర్లు వినిపించడం అయింది. అందుకు సంబంధించి వారి యొక్క కుటుంబాలని దత్తత తీసుకోవడం కోసం గ్రామంలో ఉన్న ఎన్ఆర్ఐలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఒకరిని కానీ ఇద్దరిని కానీ ముగ్గురు కుటుంబాలను కానీ తీసుకొని ఆ కుటుంబాలకి వాళ్ళకి ఏ వసతులు అయితే కావాలినో ఆ సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో అటువంటి ఉద్దేశం కల్పించి వారిని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఈ పి ఫోర్ సర్వేపై అందరూ కూడా హర్షించడం జరుగుతున్నది. ఇందుకు ముఖ్యంగా ఉదాహరణగా మన శ్రీయుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వీరంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని తీసుకొని ఆదర్శంగా నిలిచారు కాబట్టి మనుబోలు గ్రామ పంచాయతీలో కూడా అదేవిధంగా అభివృద్ధి పదంలో తీసుకొని వెళ్ళేదానికి పేద కుటుంబాల వారిని హక్కులు చేర్చుకొని వారిని బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మన శ్రీయుత ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోవడం అండి. Thank you.